Praise the lord. nijamainaswaram March 24, 2025 holy prayer home సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. శుద్ధ హృదయులు ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము మొదటి వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడు దయ మన మీద ఉండాలని మనం ఎంతో కోరుకుంటాం. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే శుద్ధ హృదయాన్ని కలిగి ఉంటారో వారి పక్షాన దేవుడు దయ చూపిస్తారు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆసావు గారు అంటున్నారు, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయను. ప్రియమైన దేవుని వార్లరా, పాత జీవితాన్ని వదిలిపెట్టే, పాత స్వభావాన్ని వదిలిపెట్టే మనం దేవుని దగ్గరకు వచ్చాము. ఆ మారు మనసుకు తగిన ఫలము, రక్షణను దేవుడు మనకు అనుగ్రహించారు. నిజముగా మనం మారు మనసు కలిగే దేవునిలోనికి వచ్చినప్పుడు మరలా పాప స్వభావం, పాత స్వభావం మన హృదయంలో మలినం ఉండటము దేవునికి ఎంత మాత్రం ఇష్టం ఉండదు. ఆయన అంటున్నారు కదా, నేను పరిశుద్ధుని పరిపూర్ణ అయినప్పుడు మీరు కూడా నా పిల్లలైతే ఆ పరిశుద్ధతను, ఆ పరిపూర్ణతను మీరు కనపరుచుకోవాలి, ఆ పరిశుద్ధతను కలిగి ఉండాలి అని దేవుడు ఎన్నో మార్లు మనకు సెలవిచ్చారు. మరి అలాంటప్పుడు అంత పరిశుద్ధ దేవుని పిల్లలముగా పిలువబడుతున్నప్పుడు ఆ పిలుపుకు తగినట్లు మనం ఉండాలని దేవుడు ఆశపడుతున్నారు కదా. అలాంటప్పుడు మనం అలా ఉంటేనే దేవుడి దయా కనికరం మనం పొందుకుంటాం కదా. మన మీద ఉన్నటువంటి కృపను మనము కాపాడుకోవాల్సినంత అవసరత మనలో ఎంతైనా ఉంది. ఆ కృపను పోగొట్టుకుంటే మన జీవితాలు మరలా కూడా పాత జీవితాలుగా మారిపోతాయి. దేవుని కనికరం మన మీద నుంచి వెళ్ళిపోతుంది. అలాంటి బ్రతుకులు మన జీవితంలో ఉండకుండా మన హృదయంలో ఉండే మలినం అనేది తీసివేసుకొని ఆ హృదయాన్ని శుద్ధి చేసుకుంటే దేవుని దయ, కనికరము, ఆయన కాపుదల మన మీద ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని వార్లరా, దేవుని పిల్లలుగా పిలుపునిచ్చుకున్నప్పుడు ఆ పిలుపుకు తగినట్లుగా ఉండాలి. నిజంగా దేవుడు మనల్ని మనకు మారు మనసు కలుగునానికి ఆయన ఎంత ప్రేరేపిస్తున్నప్పుడు ఆ ప్రేరేపణకు మనము లోబడకపోతే మరి దేవునికి లోబడిన పిల్లలకి ఏమవుతుంది? శ్రమే కదా. ఆ శ్రమను మనం ఎందుకు కూడబెట్టుకోవాలి? దేవుని కృపనే కూడబెట్టుకుందాం, దేవుని కృపనే మనం పొందుకుందాం. దేవుని దయలో మనం అందరం కొనసాగి దేవుడు ఉన్నతమైన లోకానికి వెళ్ళాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశిస్తున్నవారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.